హలో ఫ్రెండ్స్, ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. సిక్స్ మంత్స్ బ్యాక్ నాటానైతే ఇంతవరకు దీనికి ఏ బడ్ కూడా ఇంతవరకు ఏమీ రాలేదు. ఒకవేళ వస్తే కనుక అదొక వీడియోలో మీకు చేసి చూపిస్తాను. ప్రతిరోజు నేను చాలా జాగ్రత్తగా దీన్ని పెంచుకుంటున్నాను. దీంతో పాటు ఈక్వల్ గా ఈ కృష్ణ కమలము అంటే కౌరవ పాండవుల ప్లాంట్ కూడా నేను నాటానండి. దానికి చక్కగా ఒక ఫ్లవర్ అయితే పూచింది. చూస్తున్నారు కదా, దీన్ని కృష్ణ కమలం అని కూడా అంటారు. దీన్ని చూస్తే మనకి మహాభారతం అనేది తప్పకుండా జ్ఞాపకం వస్తుంది. పిల్లలు ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు అడిగితే దీని కథను చెప్పండి. ఈ చుట్టూ ఉన్న సన్నని రేకుల్ని కౌరవులని, ఆ పైన ఉన్న ఐదుగురిని పంచపాండవులని, అది రౌండ్ గా ఉండడం వల్ల సుదర్శన చక్రం అని, ఆ పైన ఉన్న మూడింటిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, మరియు మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు, ద్రోణాచార్యుడు, శుక్రాచార్యులుగా అభివర్ణిస్తూ ఉంటారు. ఈ ఫ్లవర్ ఉన్న చెట్టు చాలా సువాసన కలిగి ఉంటుందండి. ఈ ఫ్లవర్ అయితే ఈ చెట్టును ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో నాటుకున్నట్లయితే పిల్లలకి కాస్త మన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన కథలను వినిపింపజేసే అవకాశాన్ని కలిగి ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో ఈ ఫ్లవర్. ప్రతి ఒక్క